ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం, అలాగే ఏ యో బ బి భూ బ ఢ బే అన్న అక్షరాలతోటి వచ్చేవి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం అర్ధాష్టమ శని కూడా ప్రారంభమైంది. శని నాలుగు స్థానంలో ఉంటే అర్ధాష్టమ శని నడుస్తున్నట్లు. కాబట్టి ధనుసు రాశి వారు కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. అర్ధాష్టమ శని ప్రభావం ధనుసు రాశిపై ఉన్నప్పటికీ అనుకూలమైన గురుగ్రహం కారణం చేత మీకు చాలా వరకు శుభఫలితాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఆర్థికంగా మరియు విదేశీ యానం బాగా కలిసి వస్తుంది. ఆదాయం అనేది క్రమక్రమంగా పెరుగుతుంది, అధైర్యపడవద్దు. ఉద్యోగంలో అధిక శ్రమ ఉంటుంది. ట్రాన్స్ఫర్స్ ఉండే అవకాశాలు గోచరిస్తున్నాయి. అయితే ప్రభుత్వ ఉద్యోగస్తులకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పై అధికారులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. నిదానంగా, సానుకూలంగా, ప్రశాంతంగా ఉండి సమస్యల్ని పరిష్కరించండి. ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంత ఆలస్యం అయినా కూడా ట్రాన్స్ఫర్ వచ్చే అవకాశం ఉంది. ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారికి ఉద్యోగం పోవడం లేదా బదిలీ అయ్యే సూచనలు ఉన్నాయి. ఏది తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. సహోదరి సహోదరుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుండో స్థలం కానీ గృహం కానీ సేల్ చేద్దామనుకునే వారికి మే తర్వాత వీలు పడుతుంది. కష్టేఫలి అన్నట్టుగా ఉంటుంది. అక్టోబర్ నుండి కొంతమేర సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ముందు అడుగు వేయండి. ఈ రాశివారు శనికి తైలాభిషేకాలు చేయించడం, అలాగే అఘోర పసుపు హోమం చేయించడం చెప్పదగిన సూచన. కుటుంబ బాధ్యతలు, వివాహాది శుభకార్యాలు వంటివి నెరవేరుస్తారు. విదేశీ యానం చేస్తారు. సంతానాభివృద్ధి బాగుంటుంది. వారి కోసం ఎక్కువగా శ్రమ తీసుకుంటారు. వారికి కావాల్సినవి సమయానుకూలంగా సమకూరుస్తారు. నూతన గృహ యోగం, వాహన యోగం గోచరిస్తోంది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. దైవానుగ్రహం వల్ల కొన్ని పనులు సకాలంలో పూర్తవుతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు తీసుకోండి. మంచి ఫలితాలు ఉంటాయి. వైద్య వృత్తి, I A S, I P S, chartered accounts, construction ఫీల్డ్లో ఉన్నవారికి, అడ్మినిస్ట్రేషన్, టీచర్స్, ప్రొఫెసర్స్, మెడికల్ ఫీల్డ్లో ఉన్నవారికి మే నుండి బాగుంటుందని చెప్పవచ్చు. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అవసరం. మోకాలకు సంబంధించిన ఇబ్బందులు, నొప్పులు, పాదాలకు సంబంధించిన నొప్పులు, చెవి, ముక్కు, గొంతు సంబంధిత ఇబ్బందులు మిమ్మల్ని చికాకు పెట్టే స్థితిని గోచరిస్తోంది. సరైన సమయంలో వైద్యం చేయించుకోవడం చెప్పదగినది.
వ్యాపారస్తులకు వ్యాపారపరంగా నిదానంగా మంచి ఫలితాలు వస్తాయి. ఆహార సంబంధమైన వ్యాపారాలు బాగుంటాయి. అనుకున్న పనులు కొన్ని పూర్తి అవ్వడం వలన మనోధైర్యం ఏర్పడుతుంది. మధ్య మధ్యలో ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏర్పడతాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. వస్త్ర, జ్యువెలరీ, ఫ్యాషన్, కాస్మెటిక్స్, పాల వ్యాపారస్తులకు, పత్తి వ్యాపారస్తులకు, పొగాకు వ్యాపారస్తులకు, కందులు, ఆయిల్, పెసలు, తెల్ల ఆవాలు, తెల్ల నువ్వులు ఈ వ్యాపారస్తులకు ఈ సంవత్సరం బాగుందని చెప్పవచ్చు. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. గృహయోగం, వాహన యోగం, విదేశీ యోగం గోచరిస్తోంది. విదేశీ యానానికి ఆకస్మిక అదృష్టం, అత్యుత్తమ విద్య, ఆధ్యాత్మిక చింతన, మనోధైర్యం ఏర్పడుతుంది. విద్యార్థిని విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాలు బాగున్నాయి. ఉన్నత విద్యలను అభ్యసిస్తారు. అధికారం కలిగినటువంటి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఐఏఎస్, ఐపీఎస్, వైద్య విద్య, ఎంబీఏ, ఫైనాన్స్ సెక్టర్స్, సాఫ్ట్వేర్ వారికి అనుకూల కాలం చెప్పచ్చు. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మొత్తం మీద విదేశీ యానం లాభదాయకంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ప్రయత్నాలు చేయవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. దీర్ఘకాలిక కార్యక్రమాల వలన మనోబలం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. విదేశాల్లో చదువుకోవడానికి అవకాశం లభిస్తుంది. విదేశాల్లో ఉండి పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తున్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న green card, P R, H one B visa లభిస్తాయి. వైద్య రంగంలో ఉన్న వారికి, ముఖ్యంగా డాక్టర్లు ప్రాక్టీస్ చేసేవారికి బాగుంటుంది. హస్తవాసి మంచిదని ప్రఖ్యాతి లభిస్తుంది. ఇదే విధంగా ప్రతి రంగంలో ఉన్నవారు కూడా మంచి ఫలితాలే గోచరిస్తున్నాయి. పోటీ పరీక్షలో విజయం సాధించి మంచి ఉద్యోగాన్ని సాధిస్తారు. IT రంగంలో ఉన్నవారు IT రంగంలో గొప్పగా రాణిస్తారు. పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వినకపోవడం వల్ల కొంత నష్టపోతారు. పిల్లల విషయమై జీవిత భాగస్వామితో కొన్ని సందర్భాల్లో విభేదాలు తలెత్తుతాయి. కుటుంబానికి ఆర్థికంగా అండగా ఉంటారు. విద్యాపరంగా మంచి మెరిట్ మార్కులు సాధించగలుగుతారు. జ్యేష్ఠ సంతాన విషయంలో ప్రత్యేక శ్రద్ధ కనబరచాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా ఉన్నత స్థానం లభిస్తుంది. ప్రభుత్వ సన్మానం, అవార్డులు, రివార్డులు లభిస్తాయి. ఉద్యోగం మారాలనుకునే వారికి మే తర్వాత ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. చార్టెడ్ అకౌంట్స్, రియల్ ఎస్టేట్ వారికి, beauty parlour, fashion jewellery, cine industry వారికి ఈ సంవత్సరం బాగుంది. ప్రభుత్వ సంబంధమైన లావాదేవీలు అనుకూలిస్తాయి. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. Green card, H one B కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాల కంటే సొంతంగా చేసుకునే వ్యాపారాలే ఎక్కువగా కలిసి వస్తాయి. ఏదైనా భాగస్వామ్య వ్యాపారాలు చేయవలసి వస్తే ఇంట్లో వాళ్ళ పేరు మీద చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. కొన్ని అనాలోచిత నిర్ణయాల వల్ల ఇబ్బందులు పడతారు. అయితే గురుగ్రహం అనుకూల చేత వాటి నుండి బయటపడగలుగుతారు. సంతాన సంబంధమైన విషయాలు బాగున్నాయి. సంతాన ప్రాప్తి కలుగుతుంది. వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. సంబంధాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రస్తుత పరిస్థితుల్లో వివాహం ఒక వ్యాపారంలా మారింది.
పెళ్లి చేసుకోవడం, తర్వాత వదిలి వెళ్ళిపోవడం, మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోవడం ఇలాగా చూస్తున్నాము. కాబట్టి వివాహ విషయంలో కుటుంబ పరంగా విచారించి జాతక పరిశీలన చేసుకుని నిర్ణయాలు తీసుకోండి. వివాహ విషయంలో తొందరపడకుండా జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళండి. తెలిసిన వాళ్ళ సంబంధం వచ్చిందని అంతా బాగుంటుంది కాకుండా అన్నీ పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. తర్వాత ఇబ్బంది పడే కంటే ముందు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. పునర్వివాహ ప్రయత్నాలు చేసేవారికి అతి కష్టం మీద సంబంధం కుదురుతుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి అనుకూలమైన కాలం చెప్పవచ్చు. భవిష్యత్ కార్యాచరణ మునుముందు తీసుకెళ్ళడానికి రచనలు చేస్తారు. కింద స్థాయి వర్గం నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. సంఘంలో మీ పలుకుబడి, ప్రజాదరణ పెరుగుతుంది. ఉన్నతమైన స్థితి గోచరిస్తోంది. ఈ రాశివారు ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారికి అర్చన చేసి తులసిమాల సమర్పించాలి. ముఖ్యంగా శని స్తోత్రం పఠించడం, గోవిందనామాలు పఠిస్తే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. రాజకీయాల్లో ఉన్నవారు పదవులు లభిస్తుంది. సామాజిక సేవా కార్యక్రమాల్లో మంచి పేరు లభిస్తుంది. మొత్తం మీద ఈ సంవత్సరం ప్రథమార్థం కంటే ద్వితీయార్థం బాగుందని చెప్పొచ్చు. ఈ రాశివారు ఈ సంవత్సరం శని స్తోత్రం అలాగే దుర్గా అష్టోత్తరం పఠిస్తే మరిన్ని మంచి ఫలితాలు అందుకోగలరు. అలాగే కాలభైరవ రూపు, దుర్గాదేవి రూపు ధరించడం, ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం చెప్పదగిన సూచన. అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ప్రతిరోజు ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చేయండి. హనుమాన్ చాలీసా పఠించినట్లయితే మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అలాగే ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు శనివారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.